మీకు ఇచ్చిన మాటకి కొద్దిగా టైం ఎక్కువ తీసుకున్నాము.
Provided it is done, but madam, you just go by your car.
Beds ఏంటి?
What is not useful in their house, they come and throw.
Ganapati ఆవాహయామి స్థాపయామి నవరత్న ఖచ్చిత సింహాసనం సమర్పయామి. పాదయో పాద్యం సమర్పయామి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం దీపం జ్యోతి పరబ్రహ్మ దీపాయ బ్రహ్మరూపం దీపం నమో నమః. సర్వేశాయ మహాగణపతి నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి అభిముఖం కరోమి. నవరత్న ఖచ్చిత సింహాసనం సమర్పయామి. గణపతి ఆవాహయామి స్థాపయామి పూజయామి అభిముఖం కరోమి. నవరత్న ఖచ్చిత సింహాసనం అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఔపచారిక స్నానం సమర్పయామి. కుంకుమ చూర్ణం సమర్పయామి. ధవల చూర్ణం సమర్పయామి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం.
స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది. చుట్టుపక్కల ఏదైతే ఈ కంప చెట్లు ఇవన్నీ కూడా ఉండి పాములు రావడం ఇదంతా కూడా ఇబ్బందికరంగా ఉందని చెప్పి స్కూల్ స్టాఫ్ కూడా చెప్పడం జరుగుతుంది. అది కూడా వెంటనే ఈరోజు క్లియర్ చేయించడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ఇట్లాంటి కార్యక్రమాలు చాలా చాలా చేపడుతున్నాము. వచ్చే రోజుల్లో సంవత్సరంలోనే ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. చేయాల్సినవి ఇప్పుడు చెప్పినాము. chandrababunaidu గారు ఏదైతే సంవత్సరంలో మాట ఇచ్చినారో చెప్పిన దానికన్నా ఎక్కువ చేస్తున్నాము. పరిశ్రమలు తీసుకొస్తున్నాము, ఉద్యోగాలు క్రియేట్ చేస్తున్నాము, మండలానికి రెండు కోట్లు ఇచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాము. అదేవిధంగా ఏదైతే సూపర్ సిక్స్ అనే పథకాల కింద మేము ఎన్నికలకు ముందు చెప్పిన అవన్నీ కూడా హామీ ఒక్కొక్కటి నెరవేరుస్తూ వస్తున్నాము. కానీ వైసీపీ నాయకులకి ఎక్కడ కూడా అవి కనిపించట్లేదు. ఈరోజు నోటికి ఏదొస్తే అది మాట్లాడుతున్నారు, ఏది ఏది వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు నిందలేస్తున్నారే తప్ప తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు చేసేవి కూడా వాళ్ళు చూసి ఓర్చుకోలేని పరిస్థితులలో ఈరోజు వైసీపీ ప్రభుత్వం, వైసీపీ పార్టీ ఉండడము చాలా దురదృష్టం అని చెప్పి అనుకోవాలా. ఈరోజు ఏదైనా మంచి కార్యక్రమాలు చేస్తే మీరు అట్లీస్ట్ పొగడకపోయినా ఇళ్లలో కూర్చోండి. అంతేగాని మేము చేసే కార్యక్రమాలలో కూడా మీరు తప్పులు చూపిస్తున్నారు అంటే ప్రజలకి మంచి చేసేది కూడా మీరు ఓర్చుకోలేని పరిస్థితిలో ఈరోజు పార్టీ ఉందంటే కూడా అది ఖచ్చితంగా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా అహోబిలంకి ఇరవై ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ అవ్వడం జరిగింది. ఈరోజు నేను కేంద్రంలో ఉన్న మంత్రులతో మాట్లాడడం జరుగుతుంది. అహోబిలంలో ఇంకా డెవలప్మెంట్ యాక్టివిటీస్, టూరిజం పెంచడానికి ఇంకా అవకాశాలు ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా చేపట్టడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి విషయంలో ఎన్డీఏ ప్రభుత్వం తప్పకుండా చర్యలు తీసుకొని ఇచ్చిన మాట కన్నా ఇంకా ఎక్కువ హామీలే మేము చేయడానికి ముందుకు సిద్ధంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కేంద్రం సపోర్ట్తో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ తోటి, మరి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ chandrababunaidu గారు ఈరోజు ఆయన వయసుకు సంబంధించిన అన్నీ కూడా పక్కన పెట్టి పొద్దు నుంచి రాత్రి వరకు రివ్యూ మీటింగ్స్, పొద్దు నుంచి రాత్రి వరకు కార్యక్రమాలు పెట్టుకొని ఏ విధంగా అందరూ కూడా కష్టపడుతున్నారో ఒకసారి మీరు అందరూ కూడా గ్రహించాలా. మీరు ప్రతిపక్ష హోదాకు కూడా పనికిరారని చెప్పి ఈరోజు ప్రజలే మిమ్మల్ని పక్కన పెట్టినారు. వెన్నుపోటు పొడిచారు పొడిచారు పొడిచారని చెప్పి మాట్లాడుతున్న వైసీపీ నాయకులకి ఎవరు తప్ప మనకి పరిశ్రమలు పెద్ద పెద్ద వచ్చేవి ఎక్కడ కూడా మనకి అవకాశం లేకుండా పోతుంది. మనకి మొన్న సోలార్ వచ్చింది, సోలార్ ద్వారా చాలా మందికి ఉద్యోగాలు క్రియేట్ అవుతున్నాయి. చాలా మంది ప్రతి ఒక్క నెల నెలకు ఒకసారి మనం ఇక్కడ ఉద్యోగాలు క్రియేట్ చేయడానికి జాబ్ మేళా పెట్టిస్తున్నాం. ఇవన్నీ కూడా ఎక్కడ మాట్లాడట్లేదు. ఈరోజు భూమా అఖిలప్రియ కళ్ళు తిరిగి పడిపోతే ఎవరు వచ్చారు ఎవరు రాలేదని చెప్పి కూడా సాక్షిలో రాస్తున్నారంటే నిజంగా అంటే వాళ్ళకి ఎటువంటి పని పాట ఉందా లేదా అనేది కూడా అర్థమైపోతుంది. ఈరోజు ఆళ్లగడ్డలో ఏం జరుగుతున్నాయో ఏం జరగట్లేదో చర్చ చర్చలు పెట్టాల్సిన అవసరం ఎంత ఉందో. ఎక్కడ చూసినా కూడా నా పర్సనల్ విషయాలు నా దాని గురించి మాట్లాడుతున్నారు తప్ప ఆళ్లగడ్డకి మేము పనులు చేస్తున్నామా లేదా ఇంతవరకు ఎవరు కూడా మాట్లాడలే. ఆళ్లగడ్డకి ఇది కావాలా, మీరు ఎందుకు చేయట్లేదు ఎవరన్నా అడుగుతున్నారా? ఆళ్లగడ్డలో భూమా అఖిలప్రియకి ఎవరు దూరమైనారు, భూమా అఖిలప్రియ ఎవరితో ఏం మాట్లాడింది, ఎంతసేపు దీని గురించి మాట్లాడుతున్నారే తప్ప ఈరోజు మార్కెట్ యార్డ్లో చాలా మంది రైతులకి ఇబ్బందికరంగా ఉందంట, అది ఎవరైనా రాస్తున్నారా? నేనే చెప్తున్నా రాయమని, ఎవరు రాయట్లా. ఇట్లుంది పరిస్థితి ఆళ్లగడ్డలో. సో దయచేసి మీడియా మిత్రులందరూ కూడా మీరు ఆళ్లగడ్డకి ఏమి కావాలా, ప్రజలు ఏం కోరుకుంటున్నారో మా దృష్టికి తీసుకురండి. దాని గురించి మేము పోరాటం చేసాం, దాని గురించి నేను కొట్లాడుతున్నా, అవి నేను పనులు చేయకపోతే అప్పుడు నా గురించి రాయండి. అంతేగాని నా గురించి రాయడమే పని.